అయ్య బాబోయ్, జనాలు తిండి లేక చచ్చిపోతుంటే ఇది నాకు తిండి పెట్టి చంపేస్తుందిరా బాబు. బా
ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నారబ్బా? సార్, ఏదైనా ఇంపార్టెంట్ కాలేమో, లిఫ్ట్ చేయండి సార్.
సరే, దీని సంగతి ఏంటో చూడండి.
అలాగే సార్.
బా
ఎవర్రా ఫోన్లో?
ప్రియారా, లైఫ్లో ఫస్ట్ టైం తన ఫోన్ ఎత్తాలంటే భయం వేస్తుందిరా. ఎప్పుడు ఇలా అనిపించలేదు. ప్రేమలో కూడా ఇంత టార్చర్ ఉంటుందని ఇప్పుడే అర్థమైందిరా బాబు.
ప్రేమ అంటేనే భరించడం, పైగా పెళ్ళాం ప్రేమ అంటే పర్మనెంట్, తప్పదు భరించాల్సిందే.
ఆఖరికి నీలాంటోడి సలహా కూడా భరించాల్సి వస్తుంది. దాన్ని తలుచుకుంటేనే చిచ్చి.
అలాగే ఉంటదిరా, ఎల్లు ఎల్లు.
ప్రియా,
ఏంటి రాహుల్ ఇంత లేట్గా వచ్చావు?
రోజు వచ్చేదానికన్నా గంట ముందే వచ్చాను కదా ప్రియా.
నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నాను రాహుల్. సరే సరే, నువ్వు భోంచేయలేదు కదా, పద వెళ్దాం.
బాబోయ్, భోజనమా? పొద్దున్న తిన్నదే ఇంకా అరగలేదు. నా వల్ల కాదే, నన్ను వదిలేవే బాబు. సరే, వాళ్ళ వస్తువులన్నీ రికవర్ చేసి వాళ్ళని పంపించేయండి.
సార్.
వీడికి మాత్రం థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇప్పించండి.
సార్ నేను ఇంకా హై స్కూలే దాటలేదు, అప్పుడే డిగ్రీ ఇస్తానంటే ఎలా?
ఓకే సార్. ఒరే పారంపోకు, డిగ్రీ కాదురా, థర్డ్ డిగ్రీ.